మహా అయితే ఒక సినిమాకు సంవత్సరం లేదా రెండు సంవత్సరాల సమయం కేటాయిస్తారు. గతంలో అంజీ, అమ్మోరు లాంటి సినిమాలకు ఎక్కువ కాలం తీసుకున్న మాట వాస్తవమే. కానీ అక్కడ బడ్జెట్, విఎఫ్ఎక్స్ లాంటివి ఆలస్యానికి కారణంగా ఉండేవి. అయితే ఇప్పుడు ఆ ఆలస్యానికి కారణం అవి కాదు, సినిమాపై ప్రేక్షకులు పెట్టుకుంటున్న అంచనాలు. ఇప్పుడు వస్తున్న సినిమాలలో అయితే ఏళ్ల తరబడి ఒకే సినిమాకు ఖర్చు చేయడం, సమయం కేటాయించడం బాహుబలి నుంచి మొదలైంది. పార్ట్ వన్కు నార్మల్ హిట్ వచ్చి ఉంటే ఆ తర్వాత పార్ట్ టూ త్వరగానే రిలీజ్ అయ్యి ఉండేది. కానీ ఈ అంచనాల వలన అవి కాస్త అద్భుతంగా తీర్చిదిద్దడానికి ఎక్కువ సమయం తీసుకోవాల్సి వచ్చింది. పుష్ప విషయంలోనూ అదే జరిగింది. అప్పుడెప్పుడో వచ్చిన part one super duper hit అవ్వడంతో పార్ట్ టూ ఇప్పటికి రిలీజ్ అవుతోంది. నార్మల్ హిట్ అయి ఉంటే ఈ పాటికి బన్నీ ఓ రెండు సినిమాలు చేసేవాడేమో. కానీ ఈ విపరీతమైన హైప్ క్రేజ్ వలన మొత్తానికి పుష్ప కంప్లీట్ అవ్వడానికి ఐదేళ్లు పట్టింది. ఎటకేలకు డిసెంబర్ ఐదున పుష్ప మానియాను ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు అభిమానులు. ఈ సినిమా ఎలాగూ బ్లాక్ బాస్టర్ కొట్టేస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు వరల్డ్ వైడ్గా బన్నీకి ఉన్న క్రేజ్ అలాంటిది. అయితే ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఈ సినిమా తర్వాత బన్నీ మరో సినిమా వెంటనే చేస్తాడా లేదా గ్యాప్ తీసుకుంటాడా అని అభిమానులు సందేహంలో పడ్డారు. ఎందుకంటే ఈ సినిమా కోసం ఇంత గ్యాప్ తీసుకున్నాడు కాబట్టి సాధారణంగా ఇలాంటి సందేహాలు వస్తూనే ఉంటాయి. బాహుబలి తర్వాత prabhas అభిమానులు కూడా ఇలానే ఫీల్ అయ్యారు. కానీ డార్లింగ్ మాత్రం ఇప్పుడు ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేస్తూ వరుస సినిమాలను అనౌన్స్ చేసేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సినిమాలు చేతిలో, మరో ఆరు సినిమాలు డిస్కషన్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు allu arjun కూడా డార్లింగ్ను ఫాలో అవుతున్నాడని సమాచారం. తాజాగా జరిగిన పుష్ప టూ ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ అభిమానులను ఇప్పటికే మూడేళ్లు వెయిట్ చేయించాను, ఇకపై గ్యాప్ రానివ్వకుండా చూసుకుంటానని మల్లువుడ్ ఫ్యాన్స్ సాక్షిగా allu arjun promise చేశాడు. సో allu arjun ఇక స్పీడ్ పెంచే పనిలో ఉన్నాడని క్లియర్గా అర్థమవుతోంది. ఇక దర్శకులు కథలతో రెడీగా ఉండడమే లేట్. allu arjun కూడా డార్లింగ్లా నెక్స్ట్ సినిమాతో వింటేజ్ వెర్షన్ గుర్తు చేస్తాడా లేదా మరో పాన్ ఇండియా మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడో చూడాలి. ఇప్పుడున్న క్రేజ్ చూస్తుంటే డార్లింగ్ తర్వాత ఆ రేంజ్ స్టార్డమ్ సంపాదించడం బన్నీకే సాధ్యమంటున్నారు అభిమానులు. ఇక పుష్ప టూ రిలీజ్ తర్వాత ఏమవుతుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.